అంటే సమయం చాలా తక్కువ ఉన్నది, ఎక్కువ మాట్లాడడానికి విషయం లేదు. సమయం కూడా మనకు చాలా అంటే చాలా తక్కువ. అంటే ఇక్కడ మనము అమ్మ, అమ్మలో చివరక్షరం, నాన్నలో చివరక్షరం, నాన్న గురువు చివరక్షరం, దేవుడు చివరక్షరం తీసుకుంటే ఏమైంది ఒకసారి ఆలోచన చేయండి. అమ్మలో చివరక్షరము, నాన్నలో చివరక్షరము, గురువులో చివరక్షరము, దేవుడిలో చివరక్షరం, మానవుడైంది.
మానవుడా?
ఇది మానవుడైంది. ఈ మానవుడు మొదట తల్లితోటి, తల్లి పెంచి పెద్ద చేస్తుంది. తర్వాత నాన్న మనకు కావలసినటువంటి వసతులన్నీ ఏర్పాటు చేస్తుండు, మంచి జీవన విధానాన్ని నేర్పుతుండు. తర్వాత పాఠశాలకు వెళ్ళినా కాకుండా మనకు గురువు జ్ఞానం బోధిస్తాడు. తర్వాత చివరి వారు దేవుడు. ఇక ఇప్పుడు మనము అమ్మది అయిపోయింది, నాన్నది అయిపోయింది, గురువుది కూడా అయిపోయింది. ఇప్పుడు దేవుని దగ్గర ఉన్నాం మనం. కాబట్టి దేవుడు ఇప్పుడు మనం ఇంతకుముందు మనం అనుకుంటున్నాం, మరి దేవుణ్ణే స్మరించాలి. ఇప్పుడు మనకి ఇంకా వేరే ఏం లేదు, తల్లితో పని లేదు, తండ్రితో పని లేదు, దేవుడు గురువుతో పని లేదు. ఇప్పుడు దేవునితో పని ఉంది. ఇప్పుడు దేవుని గురించే స్మరించాలి. దానికి మనకు భగవద్గీత ముఖ్యంగా. ఈ భగవద్గీత ఎందుకు చదవమన్నారంటే శ్రీకృష్ణ పరమాత్ముడు స్వతహాగా తన నోటి నుంచి చెప్పినటువంటి వాక్యాలు, శ్లోకాలు ఇవన్నీ ఇంతకుముందు చెప్పారు మన యుగంధర్ రెడ్డి గారు. కాబట్టి ఆ భగవద్గీతను మనం తప్పకుండా చేతిలో పట్టుకోవాలి. ఇప్పుడు ఇక మనకు విధి లేదుగా, ఎందుకంటే ఇంకా అయిపోయింది, మన పరిస్థితి దగ్గరకు వచ్చింది. కాబట్టి భగవద్గీతను చదువుకోవాలి, దాంట్లో ఉన్న శ్లోకాలను అర్థం చేసుకోవాలి. దా అదేవిధంగా నడవడానికి కూడా మనం ప్రయత్నం చేసి ఆ భగవంతుని చేరడానికి మనం ప్రయత్నం చేయాలని ఈ సభాముఖంగా అందరినీ కోరుకుంటూ ఇచ్చిన సభ అవకాశాన్ని తొందరగా ముగించుకోవాలి. ఎందుకంటే ఇంకా కొంతమంది మాట్లాడవలసి కాబట్టి. హరి ఓం తత్సత్.